మోడర్న్ మహారాణిలో అగైన్ మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉండే డ్రెస్సెస్ని చూపిస్తాను. జెన్యున్ ప్రైజెస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది థర్టీన్ నైన్టీ నైన్ అండి, అంటే సెవెన్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. వీడియోలో చూసేటివన్నీ కూడా మీడియం సైజే. మీకు నచ్చిన దాన్ని ఆర్డర్ చేసేసుకోండి. ప్రీమియం చినాన్ మెటీరియల్లో ఇలాగ వీనెక్ వీనెక్ కూడా మగ్గం వర్క్ వచ్చింది. కంప్లీట్లీ విత్ లైనింగ్ ఉంటుంది. మంచి party wear dress, pure cotton, three pieces. Neck లైన్లో వర్క్ చూడండి, మగ్గం వర్క్ అది చాలా బాగా వచ్చింది. రయాన్లోనే వచ్చింది. ఇలా ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా జరీ వర్క్ వస్తుంది మీకు. ఈ ప్రింట్ మీద కూడా వర్క్ చాలా బాగుంది. దుపట్టా కూడా ఇలాగ మనకి సాఫ్ట్ కాటన్ మెటీరియల్, మంచి బిగ్ దుపట్టాసే వచ్చాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు లెవెన్ నైంటీ నైన్, అంటే జస్ట్ ఇప్పుడు ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్, అంటే మనకి ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. హాయ్ అండి, మోడర్న్ మహారాణిలో అగైన్ మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉండే డ్రెస్సెస్ని చూపిస్తాను. ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ తీసి నేను నిన్న వచ్చేసి ఎల్ సైజులో పెట్టానండి. అండ్ రెండు డ్రెస్సులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, మీకు ఇలా మంచిగా మగ్గం వర్క్ వచ్చి ఇలాగ మంచి డీసెంట్గా ఉండేది థౌజండ్ నైంటీ నైన్, అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. విత్ దుపట్టా, బాటమ్స్ కూడా ఉంటాయండి అన్నిటికీ కూడా. ఒక థర్టీ ఫోర్ థర్టీ ఫార్టీ డ్రెస్సెస్ని చూపిస్తాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్నీ నేను ఎం సైజ్లో చూపిస్తున్నాను. నిన్న అన్ని ఎల్ సైజ్లో చూపించాను. ఎం సైజ్లో మీకు కావాలి అంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియోలో ఉన్నవన్నీ ఇవన్నీ సింగిల్ పీసెస్ కాబట్టి, ప్లస్ దివాళీ కోసం మనం స్పెషల్గా పెట్టామండి మోడర్న్ మహారాణిలో. మోడర్న్ మహారాణి నా ఓన్ షాప్ అండి. దీంట్లో ఎక్కడ ఎలాంటి ఫేక్ ఆఫర్స్ కాదు. జెన్యున్ ప్రైజెస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఆన్లైన్లో తీసుకునే వారి కోసం రెండు డ్రెస్సులు తీసుకుంటే నేను షిప్పింగ్ కూడా ఫ్రీగా పెడుతున్నాను. సో డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న nine double zero double zero double four eight nine four నెంబర్లో ఆర్డర్ చేసేసుకోండి. సో రండి చూద్దాము. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్తో వచ్చిందండి. త్రీ పీస్ ఇలాగ వీనెక్ వచ్చేసి మంచిగా మగ్గం వర్క్ వచ్చింది. చాలా reasonable. Original price thousand ninety nine, reasonable price అండి. ఉమ్, మీకు దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. వీటన్నిటికీ కూడా బాటమ్స్ ఇలాగా మంచి ఫిట్టింగ్తోనే వస్తాయి ఏ దానికి దానికి. ఇది వచ్చేసి మీకు దుపట్టా అనమాట. వీటికి ఆ, నేను చూపిస్తాను ప్రతిదీ కూడా. దీనికి లైనింగ్ కూడా వస్తుందండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సింగిల్ డ్రెస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇది మీకు థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో ఉందండి. ప్రీమియం సిల్క్ మెటీరియల్, డ్యూయల్ టోన్తో వస్తుంది. ఇలాగ మంచి మగ్గం వర్క్ వస్తుంది నెక్ లైన్లో. Three by four sleeves with piping వస్తుందండి. ఇలాగ కంప్లీట్గా లైనింగ్ వచ్చేసి దుపట్టా వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ కాంట్రాస్ట్లో ఉంటుంది. బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే ఇలాగ దామన్ పార్ట్లో వర్క్ వచ్చింది. ఇది థర్టీన్ నైంటీ నైన్ అండి, అంటే సెవెన్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. ఇది వచ్చేసి cotton three piece dress, just seven ninety nine. ఇప్పుడు మీకు ఇది ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది కుర్తీ, దుపట్టా వచ్చేసి షిఫాన్ విత్ లేస్తో వచ్చిందండి. బాటమ్ కూడా మనకి కాటన్తోనే వచ్చింది. So just four hundred free షిప్పింగ్లో వచ్చిందండి. సో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. వీటిలో అన్ని సైజులు ఉండవండి. ప్లీజ్ ఈ వీడియోలో చూసేటివన్నీ కూడా మీడియం సైజే. మీకు నచ్చిన దాన్ని ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇలాగ మగ్గం వర్క్ వస్తుంది. ఇది కూడా కాటన్ డ్రెస్సే. స్లీవ్స్ కూడా ఇలాగ ఆ, మనకి ఇలా బెల్ట్ లాగా కట్టుకోవడానికి, సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది. ఇది ఏంటంటే ఫ్రాక్ అండి. ఇలాగా దుపట్టా వచ్చేసి స్టోల్ స్టైల్లో మంచి డిజైనర్ లుక్ తోటి. స్లీవ్స్ మనకి three by four sleeves. Bottom వచ్చేసి మనకి ఇలాగా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది. ప్రైస్ ఇది ట్వెల్వ్ హండ్రెడ్, అంటే మీకు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి.
కాటన్లోనే ఇంకొక పీస్ చూపిస్తున్నాను. ఇది మీకు థౌజండ్ నైంటీ నైన్ రూపీస్, అంటే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. దీనికి ఏంటంటే త్రీ పీసెస్ కూడా కాటన్లో వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అదంతా వస్తుంది. ఇక్కడ మనకి ఈ విధంగా గోటాపత్తి లేస్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, బాటమ్కి కూడా ఇలాగ వర్క్ వచ్చిందండి. ఎంత బాగుంది. ఇక్కడ అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. జస్ట్ మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చినాను. ఇవన్నీ కూడా ఎం సైజెస్ అండి. ప్రీమియం చినాన్ మెటీరియల్లో ఇలాగ వీనెక్, వీనెక్ కూడా మగ్గం వర్క్ వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్, ప్యూర్ చినాన్స్ అండి. సో ఇలాగ ఫ్రాక్ ఉంటుంది. దీనికి కంప్లీట్లీ మనకి లైనింగ్ ఉంటుంది. ఫుల్ లెంత్ లైనింగ్ అనేది వచ్చేస్తుందండి కాటన్తోని. బాటమ్ కూడా మనకి బ్లాక్ కలర్లో, దుపట్టా వచ్చేసి బ్రష్ పెయింట్ స్టైల్లో షిఫాన్ దుపట్టా వచ్చింది. ఇలాగ మగ్గం వర్క్ అది వచ్చి చాలా బాగుంది. మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి. ఇది మనకి టూ ఫోర్ డబల్ నైన్ అనమాట, అంటే పన్నెండు వందల యాభైలో వస్తుందండి. ఇంత హెవీ డ్రెస్ మీకు జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇలా బ్రష్ పెయింట్ దుపట్టా, దుపట్టా కోసం తీసేసుకోవచ్చు. చాలా బాగుంది. మీడియం సైజు ఇవన్నీ కూడా. సో ఈ ఇదేంటంటే నిన్న నేను ఎల్ సైజ్లో కూడా చూపించాను. ఇది మనకి ఇప్పుడు ఎం సైజ్లో కూడా అవైలబుల్ ఉందండి. సింగిల్ సైడ్ దుపట్టాకి హెవీగా మనకి ఇలాగా స్కాలప్డ్ జరీ వర్క్ వచ్చేస్తుంది. ఆర్గాన్జా అండి ఇది. కుర్తీ కూడా ఆర్గాన్జా, కంప్లీట్లీ విత్ లైనింగ్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్, దివాళీకి కూడా వేసుకోవచ్చు. ఇది బాటమ్ అండ్ మీకు లైనింగ్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్, అంటే ఇప్పుడు జస్ట్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది. డీప్ వైన్ కలర్ చాలా బాగుంటుంది. మీడియం సైజులో చూస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి సౌత్ కాటన్లో వస్తుందండి. ఇలాగా థ్రెడ్ వర్క్తో వచ్చేసి మీకు హ్యాండ్లూమ్ దుపట్టా చూడండి. ఇది మొత్తం కూడా హ్యాండ్ ఓవెన్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి వర్క్స్ వచ్చాయి. సో ఇప్పుడు ఇవి మార్కెట్లో ఉన్నాయండి. ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా లేవు. సిక్స్ నైంటీ నైన్ అంటే ఇప్పుడు మనకి ఏంటిది త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. దీనికి బాటమ్ కూడా మనకి ఇలాగా హ్యాండ్లూమ్ మెటీరియల్తోనే వస్తుంది. సింపుల్ లేస్ డీటెయిలింగ్తో ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. ఇది ఎస్ సైజ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు కాటన్లో త్రీ పీస్ కూడా కాటనే. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అట్లా ఉండిపోవడం వల్ల మనం ఆఫర్స్ పెట్టామండి. Pure cotton three pieces, neck లైన్లో వర్క్ చూడండి, మగ్గం వర్క్ అది చాలా బాగా వచ్చింది. అండ్ దుపట్టా చాలా పెద్దగా ప్యూర్ కాటన్లో వచ్చింది. బాటమ్ కూడా మనకి ప్రింటెడ్ కాటన్తో వచ్చేసిందండి. థౌజండ్ ఫార్టీ నైన్ ప్రైస్, అంటే మీకు ఇప్పుడు ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో వస్తుంది. టూ డ్రెస్సెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుందండి. షాప్ని కూడా మీరు విజిట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మనకి టూ పీస్ డ్రెస్ అండి. ఇలాగా మీకు ఇది వచ్చేసి రయాన్ కాటన్లో ఉంటుంది. ప్రింట్ చాలా బాగుంది. నెక్ లైన్లో వర్క్ వచ్చేసి కొంచెం కాట్ కాట్ సెట్ లాగా వస్తుంది అనమాట. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Seven ninety nine. So ఇప్పుడు ఫోర్ హండ్రెడ్లో వస్తుందండి. ప్యూర్ మెటీరియల్తో వచ్చింది, మంచి క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసి త్రీ పీస్ డ్రెస్, మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. రయాన్లోనే వచ్చింది. ఇలా ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా జరీ వర్క్ వస్తుంది. ఇక్కడంతా కలీ ప్యాటర్న్ మీకు ఇలాగా కిందంతా లేస్ డీటెయిలింగ్తో ఫ్లేరీగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా లేస్ డీటెయిలింగ్తో షిఫాన్ దుపట్టా, బాటమ్కి కూడా వర్క్ వస్తుంది. బాటమ్కి కూడా ఇలాగా వర్క్ వచ్చేసింది. ఇది ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫార్టీ నైన్ అండి, అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. స్లీవ్స్కి కూడా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ తోటి వర్క్ వచ్చిందండి. So just seven hundred rupees free షిప్పింగ్లో వస్తుంది ఇంత మంచి డ్రెస్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్లో ఒక మంచి డిజైనర్ పీస్ అండి. ఇలాగా మీకు సైడ్కి ఇలాగా అప్లిక్ చేసేసి ఇదంతా థ్రెడ్ జరీ వర్క్ లాగా, ఇదంతా చిప్ వర్క్ వచ్చేసి మీకు ఈ ప్రింట్ మీద కూడా వర్క్ చాలా బాగుంది. దుపట్టా కూడా ఇలాగ మనకి soft cotton material and pure cotton తోటి మనకి ఇలాగ బాటమ్ వచ్చి ఇక్కడంతా లేస్ డీటెయిలింగ్ అది ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ మనకి ఇక్కడ కూడా లేస్ డీటెయిలింగ్ పొజిషన్ ప్రింట్తో వచ్చింది. ఇది మీకు two three double nine price range అండి. అంటే మనకి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇంత మంచి designer cotton dress just at twelve hundred rupees M సైజ్లో అవైలబుల్ ఉందండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి కాటన్లో త్రీ పీస్ వస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ విత్ సింపుల్ మగ్గం వర్క్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా చూడండి, ఇదంతా మగ్గం వర్క్ మనకి సింపుల్గా ఇచ్చేసారు. వీనెక్ చాలా ప్రెటీగా ఉంది. బాటమ్ వచ్చేసి ఇలాగా, దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి బిగ్ దుపట్టాసే వచ్చాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు లెవెన్ నైంటీ నైన్, అంటే జస్ట్ ఇప్పుడు ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కలర్, డిజైన్, ఫ్యాబ్రిక్ డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సౌత్ కాటన్లోనే మనకి రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఇప్పుడిప్పుడు వచ్చాయండి మార్కెట్లోకి. సో మేము ఇవి ఫిబ్రవరి టైంలోనే తెచ్చాము. కొన్ని పీసెస్ ఉండడం వల్ల ఇలాగ ఆఫర్లో పెట్టేసాం అనమాట. ఇక్కడంతా పోట్లీ బాల్స్ వచ్చాయి. స్ట్రైట్ కట్ థిక్ మెటీరియల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చండి. చాలా పెద్ద దుప్పట్టాలు ఉంటాయి వీటికి. మనం ఇలాంటి దుప్పటాలు తీసుకుంటేనే ఒక టూ ట్వంటీ రూపీస్ అలా అవుతుందండి. చాలా హెవీ దుప్పటాస్ మనకి మొత్తం కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్తో ఉంటుంది. బాటమ్ కూడా మనకి ఇలాగా హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్తోనే వస్తుంది. ఇలాగా సిక్స్ నైంటీ నైన్ రేంజ్ అండి ఇది. సిక్స్ నైంటీ నైన్ మా అంటే మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కాబట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. హోల్సేల్లో కూడా ఈ- ఈ ప్రైజెస్కి రావండి. సో పడ్డ రేట్ కంటే తగ్గించి పెట్టిన ప్రైజెస్ ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉందండి. మనకి మెటీరియల్ థిక్గా సాఫ్ట్గా బాగుంది. బాడీ హగ్గింగ్ మెటీరియల్, వీనెక్తో మంచిగా వర్క్ వచ్చేస్తుంది. ఇలా శాంతూన్ బాటమ్, దుపట్టా కూడా సింపుల్గా ఇలాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఇది ఎంతండి? One seven double nine. అంటే మనకి ఇప్పుడు ఎంత పడిద్ది? నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా పడుతుంది. మెటీరియల్ చాలా బాగుందండి. కలర్ కూడా బాగుంది. Body hugging material, rough and టఫ్గా వాడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో వస్తుందండి. త్రీ పీసెస్ కూడా ఇలాగ స్లీవ్స్కి కూడా మనకి లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. ఇక్కడంతా లేస్ డీటెయిలింగ్ అండ్ దుపట్టా కూడా స్టోల్ స్టైల్ దుపట్టా విత్ లేస్ డీటెయిలింగ్తో వస్తుంది ఇది మీకు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ నైంటీ నైన్, అంటే మనకి ఇప్పుడు ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్లోనే వైట్. ఎంత బాగుంది తెలుసా అండి, చాలా చాలా ప్రెటీగా ఉంది. ఎం సైజ్లో ఉన్నాయండి. సో మీకు అన్ని రకాల సైజెస్లో మన దగ్గర ఆఫర్లో ఉండే ఉన్నాయి. Up to double X L size దాకా షాప్ని విజిట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ నెక్ లైన్లో ఇలా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసిన లైనింగ్, దుపట్టా వచ్చేసి చాలా గ్రాండ్గా ఉందండి. కలర్ కూడా బాగుంటుంది. And three by fourth sleeves వస్తాయి ఇలాగా.
ఫోర్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో అంటే ఇది ఇప్పుడు మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుందండి. హెవీ దుపట్టా, దుపట్టా కాస్టే ఉంటుంది, అంత అంత మంచిగా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రయాన్లో వస్తుంది. సిక్స్ నైంటీ నైన్ది అంటే మనకి ఇప్పుడు ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్లో రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, కలర్ఫుల్గా బాగుంది. అండ్ రెగ్యులర్ వేరు, ఆఫీస్ వేరు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగుంటాయి. ఇవన్నీ కూడా మీడియం సైజులో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి రయాన్ మెటీరియల్తోని మనకి ఇలాగా డిజైనర్ స్లీవ్స్తో వస్తుంది. కలర్ కూడా మనకి చాలా బాగుంటుందండి. మజంతా వైన్ కలర్లో వస్తుంది. రెండు వైపులా స్లీవ్స్, నెక్ ప్యాటర్న్కి వర్క్ కూడా బాగా వచ్చింది. దుపట్టా షిఫాను, బాటమ్ వచ్చేసి మనకి అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్ అండి. అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఇది ట్వెల్వ్ నైంటీ నైన్, అంటే మనకి ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. సూపర్ ఉందండి, don't miss it. Six six fifty రూపీస్లో ఇలాంటి డ్రెస్సెస్ అస్సలు రావు. అండ్ ఇదైతే ప్రీమియం పీస్ అండి, ఎంత ప్రెటీగా ఉంటుందో. ఇలాగా మొత్తం మంచి నెక్ ప్యాటర్న్, దీని మీద మగ్గం work, straight cut kurti and sleeves వచ్చేసి three by four sleeves, bottom కూడా ప్యూర్ కాటన్. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా మల్ కాటన్ పింక్ కలర్ తోటి ప్రతి పీసు ప్రీమియం పీస్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్. ఎంత బెస్ట్ ప్రైస్. దాని మీద మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఆర్డర్ చేసుకోండి. ఎం సైజు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా పనికొచ్చిద్దండి. మనం ఎం సైజ్ ఫిట్ కాకపోయినా కూడా అంత రీజనబుల్ ప్రైజెస్ ఇవి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్. రయాన్ మెటీరియల్తో టూ డ్యూయల్ టోన్తో మనకి దుపట్టా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి వాటికన్ సిల్క్. ఇందులో నిన్న ఎల్ సైజులో కూడా ఉండిందండి ఒక పీసు. సెవెన్ నైంటీ నైన్ది త్రీ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్, బాటమ్కి కుర్తీకి వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగ వచ్చేసింది అనమాట. ప్యూర్ కాటన్లో మనకి ఇంకొక పీస్, నెక్ లైన్ బాగుంది, పీచ్ కలర్ మీద హెవీ ఫ్లోరల్ ప్రింట్స్. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా ఆ, లెహరియా ప్యాటర్న్, సేమ్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో మనకి బాటమ్ వచ్చేసింది. అండ్ దీని ప్రైస్ మీరు వాట్సాప్ చేస్తే చెప్తామండి. అండ్ ఈ పీస్ కూడా చాలా హెవీ డిజైనర్ పీస్ అండి. Soft muslin material, completely designer look ఉంటుంది. ఇలాగా వీటికి లైనింగ్స్ ఫుల్గా ఉంటుంది. అండ్ ఆర్గాన్జా దుప్పట్టా, ఇలా మంచి డిజైనర్ దుప్పట్టా ఉంటుందండి. బ్లాక్లో ట్రిపుల్ నైన్ రేంజ్లో ఉందండి. అస్సలు మిస్ కాకూడదు ఇది కూడా, ఎందుకంటే చాలా కాస్ట్లీ మెటీరియల్, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ పీస్లో ఇంకొక కలర్ అండి. ఇలాగా మస్లిన్ మెటీరియల్లో three piece dress, very affordable price, seven fifty రూపీస్లో వస్తుంది. మంచి డిజైనర్ దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకి ఇలాగా పీచ్ కలర్లో వచ్చింది. మస్లిన్లో three piece set seven fifty rupees free షిప్పింగ్లో బాగుంది. అండ్ కాటన్లో త్రీ పీస్ డ్రెస్ అండి. ఇక నెక్ లైన్లో వర్క్, కలర్ఫుల్గా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంది. సేమ్ కలర్లో డిఫరెంట్ ప్రింట్ తోటి బాటమ్ వచ్చిందండి. నెక్ లైన్ కూడా బాగా వచ్చింది. సిక్స్ నైంటీ నైన్ అంటే ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు ఇది.
అండ్ ఇది వచ్చేసి చికెన్ కారీ వర్క్ వస్తుందండి. ఇలాగా డిజైనింగ్ అంతా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా సేమ్ దుపట్టా కలర్ కాంబినేషన్లో బాటమ్ వచ్చేస్తుంది. కాటన్ పైన చికెన్ కారీ వర్క్ అండి. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ అంటే మనకి ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇవన్నీ మీడియం సైజ్ అండి. సో ఇదైతే ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఫస్ట్ బుక్ చేసేసుకోండి మాట్లాడకుండా, అంత బాగుంది. మంచి కలర్, మంచి ప్రింట్, నెక్లైన్లో ఎంబ్రాయిడరీ వచ్చింది, మంచి ఫిట్టింగ్తో ఉంది. హెవీ దుపట్టా ప్యూర్ కాటన్లోనే. అండ్ దీనికి బాటమ్ కూడా మనకి సేమ్ మెటీరియల్ ప్యూర్ కాటన్లోనే వచ్చిందండి. ప్రైస్ కూడా వెరీ అఫోర్డబుల్. ఒరిజినల్ ప్రైజే థౌసండ్ నైంటీ నైన్. సో దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ పీస్ ఇది వచ్చేసి రయాన్ మెటీరియల్లో బ్రౌన్ షేడ్, బ్రౌన్ మీద గ్రీన్ ప్రింట్. చాలా రేర్గా ఉంటుందండి ఇలాంటి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. సేమ్ కలర్లో మనకి బాటమ్, దుపట్టా వచ్చేసి షిఫాన్లో వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అంటే ఫోర్ నైంటీ నైన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్లో త్రీ పీస్ డ్రెస్ అండి. ఇలాగ నెక్ లైన్లో వచ్చేసి మంచి వర్క్ అయితే వచ్చింది. Designer neck pattern and bottom and dupatta వచ్చేసి మనకి ఇలాగా స్ట్రైప్ డిజైన్లో వస్తుంది. ఇది మీకు లెవెన్ నైంటీ నైన్ అంటే ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇక్కడ ఉండే స్టాక్ అంతా కూడా మనకి ఇలాగ ఆఫర్లలో పెట్టింది. ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. షాప్ని విజిట్ అయి తీసుకోండి. Thank you.